జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో నిన్న జరిగినటువంటి శాసనసభలో 42% బీసీ రిజర్వేషన్ బిల్లు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ మంత్రి, బీసీ సంక్షేమ మంత్రి ప్రవేశపెట్టిన బిల్లును శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆమోదం తెలపడం జరిగింది. ఈ బీసీ రిజర్వేషన్ బిల్లు 42% ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం చేసి మా ముఖ్యమంత్రి బీసీ బిల్లును శాసనసభలో ఆమోదింపజేయడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి బండి సంజయ్ గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఈ బిల్లును ఆమోదం తెలపాలని కోరుతూ, అలాగే మా ముఖ్యమంత్రి గారికి 42% బీసీలకు ప్రవేశపెట్టిన బిల్లు ఆమోదించడం వలన మా బీసీలమంతా ముఖ్యమంత్రి రెడ్డి గారికి మేము రుణపడి ఉంటామని కోరుతూ, ఇక్కడ ఉన్నటువంటి మండలాధ్యక్షుడు లక్ష్మారెడ్డి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మన నర్సన్న గారు, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి గిరిధర్ రెడ్డి గారు, చైర్మన్ మన మార్కెట్ కమిటీ చైర్మన్ సుబేరా బేగం గారికి, వైస్ చైర్మన్, ఇక్కడికి వచ్చినటువంటి వివిధ హోదాలో ఉన్న మా పార్టీ కార్యకర్తలకు మరియు కాంగ్రెస్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ
నమస్కారం. ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ బీసీ రిజర్వేషన్ రానన్ 10 ఏళ్ల నుంచి ఎదురు చూస్తే ఎవరు చెయ్యని పని మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. మా రేవంత్ సర్కారుకు, మా పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ఆదిశీన్ అన్న గారికి, మా కేకే మహేందర్ అన్న గారికి ఎవరు ఆలోచించలేరు. గరీబులు ఏంటిది, ప్రజలు ఏంటిది, చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఏంటిది, చిన్నోళ్ళ గురించి పెద్దోళ్ళ గురించి ఆలోచించేదే మా కాంగ్రెస్ ప్రభుత్వం. గరీబుల గురించి ఆలోచించేదే మా కాంగ్రెస్ ప్రభుత్వం. జై హింద్, జై కాంగ్రెస్.
అసెంబ్లీ వేదికగా శ్రీ పొన్నం ప్రభాకర్ మంత్రిగా శ్రీ పొన్నం ప్రభాకర్ గారు బీసీ బిల్లు ప్రవేశపెట్టడంలో ఎంతనో కృషి చేశారు. ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి మరియు మన పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. ఈరోజు మన ఎల్లారెడ్డిపేట మండలం లోపల మరి మన ముఖ్యమంత్రి గారు నిన్న మన అసెంబ్లీలో 42% మన బీసీ వాళ్లకు రిజర్వేషన్ చేసి ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మరి ఇన్ని ఏండ్లకు మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు మరి బీసీ సంక్షేమ సంఘానికి 42% చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా అన్ని పార్టీలు, ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా, మన టీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, దీని అందరికీ ఏకీభవించి మరి అక్కడి నుండి ఈ బిల్లు ఆమోదం తెలపడానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ, మరి ఇక్కడికి వచ్చిన మన కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా బీసీ సంఘం పెద్దలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఈరోజు బీసీల పండగ రోజు. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసం మన రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. అదేవిధంగా సర్వే చేయడం, బీసీల జన కులగణన ఇవన్నీ చేయడం అంటే అది చాలా గొప్ప విషయం. అదేవిధంగా గత ప్రభుత్వము 37% రిజర్వేషన్లు అమలు చేస్తా అని అమలు చేయలేదు. మరి రేవంత్ రెడ్డి గారు శాసనసభలో 42% రిజర్వేషన్లు కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. దమ్ముంటే ఇతర పార్టీలు కూడా ప్రకటించాలి. మరి బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మరి ఇప్పటి వరకు ప్రకటించలేదు. కాబట్టి బీసీ కులాల తరపున డిమాండ్ చేస్తున్నాం. 42% ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా బీజేపీ పార్టీ, అదే బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారికి మనం 42% రిజర్వేషన్లు కల్పించినందుకు, అదేవిధంగా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు దాన్ని ఆమోదించడం, మరి మంత్రివర్గం అంతా ఆమోదించడం హర్షించదగ్గ విషయం. వాళ్ళందరికీ మేము రుణపడి ఉంటాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఒక్కొక్కటిగా కులగణన చేసింది, చేస్తామని చేసింది. మరి అది బాగా గొప్ప విషయం. అంతేకాకుండా రిజర్వేషన్ కల్పిస్తా అని అన్నది, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించింది. ఒక్కొక్కటిగా చేస్తూ పోతున్నారు కాబట్టి ఇతర పార్టీలు కూడా రేవంత్ రెడ్డి చేస్తున్న కార్యక్రమాలను ఆహ్వానించాలి, హర్షించాలి. మరి ఈ వ్యతిరేకించడం పద్ధతి కాదు. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారికి, బీసీ నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారం. జై కాంగ్రెస్.